అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
నేడు ఏపీ కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాల గురించి చర్చించినట్లు తెలుస్తోంది. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. మంత్రివర్గ భేటీ ముగిశాక రాజకీయ అంశాల గురించి చర్చించిన చంద్రబాబు. మంత్రుల పనితీరుపై కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు ప్రస్తావన. 100 రోజుల తర్వాత మంత్రులకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తామన్న సీఎం చంద్రబాబు. జనసేన మంత్రుల రిపోర్ట్ పవన్ కళ్యాణ్కు అందజేస్తామన్న సీఎం. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు వివాదాస్పదంగా వ్యవహరించడంపై చంద్రబాబు సీరియస్. కొందరు చేసే తప్పిదాల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని మండిపాటు. కుటుంబ సభ్యుల ప్రవర్తన మితిమీరకుండా చూసుకోవాల్సిన బాధ్యత మంత్రులు, ఎమ్మెల్యేలదే అన్న చంద్రబాబు. ఒకరిద్దరు చేసే తప్పిదాల వల్ల ప్రభుత్వం చేసే మంచంతా పోయి నేతల తీరే హైలైట్ అవుతోందన్న సీఎం. రివర్స్ టెండరింగ్ విధానంపై కీలక చర్చ. గత ప్రభుత్వం మాయ చేయడానికి రివర్స్ టెండరింగ్ విధానాన్ని ప్రవేశపెట్టిందని అభిప్రాయపడ్డ పలువురు మంత్రులు. గత ప్రభుత్వంలో సుమారు 40 ప్రాజెక్టులకు సింగిల్ టెండర్ పడిందని, ఇంకేం రివర్స్ టెండరింగ్ విధానం అంటూ అమాత్యుల చర్చ. సిబిసి గైడ్లైన్స్ ప్రకారం టెండర్ల ప్రక్రియ జరిపించాలని సూచన. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన జ్యుడిషియరీ ప్రివ్యూని కూడా రద్దు చేయాలని భావించిన కేబినెట్. తాను చేసిన తప్పులకు ఓ జడ్జితో ఆమోదముద్ర వేసేలా జ్యుడిషియరీ ప్రివ్యూ వ్యవస్థను జగన్ ఏర్పాటు చేశారన్న పలువురు మంత్రులు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో జ్యుడిషియరీ ప్రివ్యూను రద్దు చేసేలా చూడాలన్న పలువురు మంత్రులు. ఉచిత ఇసుక పాలసీ అమలుపైన ఈ సమావేశంలో చర్చ. ఇప్పుడిప్పుడే ఇసుక పాలసీ స్ట్రీమ్ లైన్లో పడుతోందన్న చంద్రబాబు. టైమింగ్స్ లేకుండా డే అండ్ నైట్ ఇసుక సరఫరాకి అవకాశం కల్పిస్తే స్టాక్ పాయింట్ల వద్ద లారీల రద్దీ తగ్గుతోందన్న రామానాయుడు. పట్టా భూముల్లోనూ ఇసుక తవ్వకాలకు అనుమతి ఇవ్వాలని సూత్రప్రాయంగా కేబినెట్ అంగీకారం. సార్టెక్స్ బియ్యం సరఫరా నిలిపివేస్తే విమర్శలు వస్తాయేమోనన్న పలువురు మంత్రులు. మరింత అధ్యయనం చేసి సార్టెక్స్ బియ్యం పంపిణీపై నిర్ణయం తీసుకోవాలని భావించిన మంత్రులు. రేషన్ బియ్యం డెలివరీ వాహనాలని రద్దు చేయాలనే నిర్ణయంపై కేబినెట్లో చర్చ. వాహనాలకు బ్యాంక్ లింకేజీ ఉన్నట్టు చెప్పిన అధికారులు. రేషన్ బియ్యం డెలివరీ వాహనాల వల్ల ఎలాంటి ఉపయోగం లేదన్న పయ్యావుల. బ్యాంక్ లింకేజీ ఉన్నందున ఎదురయ్యే సాంకేతిక ఇబ్బందులు, వాటిని ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశంపై మరింత చర్చించి నిర్ణయం తీసుకుందామన్న చంద్రబాబు. ఫ్రీ హోల్డ్లోకి వెళ్లిన భూముల్లో ఎక్కువగా 5,000 ఎకరాల మేర రిజిస్ట్రేషన్లు సత్యసాయి జిల్లాలోనే జరిగాయని చర్చ. ఫ్రీ హోల్డ్ భూముల్లో జరిగిన ప్రతి రిజిస్ట్రేషన్ను డీటెయిల్డ్గా విచారణ చేపట్టాలన్న సీఎం చంద్రబాబు. పై తెలిపిన అంశాలన్నీ కూడా ఈరోజు కేబినెట్లో చర్చించినట్లు తెలుస్తోంది. మరిన్ని అంశాలతో తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన vds777 Telugu news. నమస్కారం.